హాయ్ దివా, నమస్తే.
నమస్తే.
బాగున్నావా?
బాగున్నాను.
ఎంతసేపు అయింది వచ్చి?
ఒక కాసేపు అవుతుంది. ఒక అరగంట అవుతుంది.
కూర్చో, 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 కూర్చో. ఇప్పుడు నువ్వేం చదువుకోవాలని?
MBA sir.
ఏంటంటే అది పై చదువులా ఇప్పుడు చదువుతానికంటే? ఇది ఎంబీఏ పూర్తయిపోతే నీకు జాబ్ వచ్చిద్దా గ్యారంటీగా?
వచ్చింది.
ఎంబీఏ ఎన్ని సంవత్సరాలు?
2 years sir.
Okay, very good. ఇది అయిపోయినాక నువ్వు ఉద్యోగం సంపాదిస్తావా?
సంపాదిస్తాను.
ఆ నమ్మకం నీకు ఉందా?
ఉంది సార్.
ఓకే, ఇప్పుడు నేను చేసిన సహాయము, దాతలతో నేను చేసిన సహాయము, నువ్వు నీ మీద నమ్మకం, నీ చదువు మీద నమ్మకంతో నేను సహాయం చేస్తున్నాను. అది నువ్వు నిలబెట్టుకొని జాబ్ సాధించి తర్వాత ఏం చేస్తావు?
ట్రస్ట్కి హెల్ప్ చేస్తాను.
ఓకే, జాబ్ సాధించి మా ట్రస్ట్కి సాయం చేయవా? చేస్తావా?
చేస్తాను.
నీ మొదటి జీతం మా ట్రస్ట్కే ఇవ్వాలి, నీ ఉద్యోగం వచ్చిందంటే.
సరే.
ఓకేనా? ఇదిగో, 24,000 రూపాయలు. 20,000 రూపాయలు అది, 20,000. నాలుగు, ఇదిగో. మొత్తం ఎంత?
24,000.
24,000 రూపాయలు. ఆ 24,000 రూపాయలతో నువ్వు చదువుకొని నీ ఒక భవిష్యత్తు మంచి బాట వేసుకోవాలి నువ్వు. ఓకేనా? బాట వేసుకొని మీ అమ్మ నాన్న బాగా చూసుకుంటూ తర్వాత నువ్వు మంచి వివాహం చేసుకుని జీవితంలో స్థిరపడి మన Surya Sri ట్రస్ట్కి మంచి పేరు తీసుకురావాలి. మా ట్రస్ట్ పేరేంటి?
సూర్య
గుర్తుందా? ఏ మళ్ళీ వచ్చి. ఓకే దివా, ఆల్ the best చెప్తున్నా నీకు.
Thank you sir.
Okay, okay. కూర్చో. ఎవరు వస్తారు పిలిచెళ్ళడానికి నీకు? Okay. Thank you, thank you very much అమ్మా. నమస్తే.